రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక దీంట్లో కామారెడ్డి, మెదక్, ముఖ్యంగా కామారెడ్డిలో 41 సెంటీమీటర్లకు పైబడి వర్షం అయితే కురియడం జరిగింది. ఆ వర్షం తాటికి కాలనీలు మొత్తం కూడా నీట మునిగిపోయినాయి. ఇక కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో కుంభవృష్టి వర్షం కురిసింది. మామూలు వర్షం కాదు, కుంభవృష్టి. ఇక 12 గంటల్లో రికార్డు స్థాయి వర్షం కురవడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాలను కూడా హెలికాప్టర్లో నుంచి పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్, ఇక వీళ్ళంతా వరద ప్రాంతాలను పరిశీలిస్తూ ఉన్నట. హెలికాప్టర్లో పోయి హెలికాప్టర్ వేసుకొని తిరుగుతూ ఉన్నారు చూడరిగో. ఉత్తమ్ కుమార్ పోయిండు, అందులో మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు, రేవంత్ రెడ్డి కూడా <clears throat> ఉన్నాడు. మొత్తానికైతే వీళ్ళందరూ కలిసి వరద ముంపు ప్రాంతాలను అయితే పరిశీలన చేస్తూ ఉన్నారట. ఇకపోతే కామారెడ్డిలో 33.8 సెంటీమీటర్ల వర్షం. ఇకపోతే ఆర్గొండలో 44 సెంటీమీటర్లు. నీట మునిగిన పలు కాలనీలు, బస్తీలు. రామాయంపేటలో ఇళ్లలోకి వరద, వేరువేరు చోట్ల 17 మంది గల్లంతు, ముగ్గురు మృతి. ఇక హెలికాప్టర్ మీద మంచిగానే పోతురు కానీ హెలికాప్టర్లు కూడా నేనెక్కుతా నేనెక్కుతా అని పంచాయతీ పెట్టుకోలే వీళ్ళు. ఉత్తమ్ కుమార్ను మహేష్ కుమార్ను అయితే వెనక పెట్టుకొని పోతుండు ముఖ్యమంత్రి. సరే, ఈ నీట మునిగినటువంటి ఫామ్ హౌసింగ్ బోర్డు, ఇదంతా హౌసింగ్ బోర్డు కాలనీ. మరి వీళ్ళందరికీ కూడా పరిహారం ఏమైనా చెల్లించడం జరుగుతుందా? వీళ్ళందరికీ కావాల్సినటువంటి పరిహారం ఏమైనా ఇస్తారా? లేదంటే ఉట్టిగా హెలికాప్టర్లు పోయి చూసి వస్తారా? కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి అయితే పర్యవేక్షణ చేస్తూ ఉన్నారట. ఇక రామాయంపేటలో ఇళ్లలోకి వరద నీరు వచ్చేసింది. వేరువేరు చోట్ల 17 మంది గల్లంతు, ముగ్గురు మృతి చెందడం కూడా జరిగింది. ఇక నింగికి రంధ్రం పడిందా, మిన్ను విరిగి ఊర్లపై పడిందా, గోదావరి దూసుకొచ్చిందా అన్నట్టు కూడా 12 గంటలో చరిత్రలో ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయి కుంభవృష్టి మొత్తానికి కురవడంతో జనం బెంబేలెత్తిపోయారు. వాగులు వంకలు ఏకమయ్యాయి, చెరువులు బస్తీల మీద కూడా పడ్డాయి, కాలనీలు ఇక కకావికలమయ్యాయి. కామారెడ్డి, మెదక్ జిల్లాలో ఇక వరదలు ఉప్పెన ఇక మీద పడినట్లు కూడా భయానక పరిస్థితిని తలపించాయి. మొత్తానికి జలఖడ్గం కామారెడ్డి, మెదక్ జిల్లాల ఇక వెన్ను విరిచింది. కుంభవృష్టితో ఈ జిల్లాలోని చాలా మండలాల్లో కూడా జనజీవనం స్తంభించింది. హైదరాబాద్ నాగాపూర్ జాతీయ రహదారి పైన మెదక్ జిల్లా చేగుంట దాటిన తర్వాత కూడా ఎటు చూసిన వరదే ఈ జిల్లాలోని రామాయంపేట మండల కేంద్రాన్ని కూడా చెరువులు ముంచెత్తాయి. పలు కాలనీలు బస్తీల్లోకి వరద చేరింది. ఇక కొన్ని ఇల్లు కుంగాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంలో పలు కాలనీలు జలదిగ్బంధం అయ్యాయి. కామారెడ్డి జిల్లా కేంద్రంలో 12 గంటల్లో రికార్డు స్థాయిలో 33.8 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. పలు మండలాల్లో 36 గంటల్లో 50 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. ఇక రామాయంపేట నుంచి కామారెడ్డికి మధ్య కూడా 26 కిలోమీటర్ల దూరం వరకు జాతీయ రహదారి ఇరువైపులా వరద ప్రవాహం ఇక సముద్రాన్ని తలపించింది. వేర్వేరు చోట్ల 17 మంది గల్లంతు కాగా ముగ్గురు మృతి చెందారు. బుధవారం ఒక పీడకలగా మొత్తానికైతే మారిపోవడం జరిగింది. ఇక కామారెడ్డి జిల్లా కేంద్ర ప్రజలకు కూడా బుధవారం ఒక పీడకలలా మారింది. ఇక తెల్లవారగానే ప్రారంభమైన వాన సాయంత్రం ఇక 4 గంటి వరకు కూడా ఏకధాటిగా కురిసింది. 33.8 సెంటీమీటర్ల రికార్డు వర్షపాతం నమోదైంది. ఇక ఎన్నడూ మోకాళ్ల లోతుల్లోనూ కూడా నీళ్లు పారని వంకలు, వర్షాకాలంలోనూ కొద్దిగానే పొంగే వాగులు ఇక ఏకమయ్యాయి. మొత్తానికి ఏకమయ్యాయి. ఇక వాటికి చెరువులు తోడు కావడంతో పట్టణాలు, ఊర్లపైకి కూడా గోదావరిలా వరద వచ్చింది. ఇక మొత్తానికి చూస్తుండగానే కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పెద్ద చెరువు ఇక కాలువ కూడా పొంగి పొర్లిందని చెప్తా ఉన్నటువంటి అంశం ఇక్కడ చూస్తా ఉన్నాగా. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కొండూరు శివారులో మొత్తానికి కప్పలవాగు ఉధృతికి తెగినటువంటి వంతెన, కప్పలవాగు ఉధృతికి తెగిపోయినటువంటి వంతెన. మనం చాలా చోట్ల కూడా రైల్వే ట్రాకులు కూడా తెగిపోయినాయి. మెదక్ జిల్లా నార్సింగి వద్ద కోతకు గురైన 44వ నంబరు జాతీయ రహదారి. ఇక యుద్ధ ప్రాతిపాదికన సహాయ చర్యలు, వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా సీఎం మొత్తానికి ఏరియల్ సర్వే చేసిందంట. ఇకపోతే కామారెడ్డి జిల్లాలో ఎడ్లకట్ట వాగు ఉధృతితో కూడా బిక్కనూరు మండలం జంగంపల్లి సమీపంలో 44వ జాతీయ రహదారి పైన కూడా బుధవారం సుమారు 20 కిలోమీటర్ల మేర నిలిచినటువంటి వాహనాలు. ఈ ట్రాఫిక్ సమస్యను కూడా తీర్చడానికి అధికారులకు 36 గంటలు పట్టిందట మొత్తానికైతే. మొత్తానికి ఇటు మెదక్, ఈ కామారెడ్డి కుంభవృష్టి వర్షం అయితే కురియడం జరిగింది. మొత్తానికి 12 గంటల్లో రికార్డు స్థాయి వర్షం కురిసింది. 12 గంటల్లో రికార్డు స్థాయిలో వర్షం కురియడం జరిగింది. ఇకపోతే ఇంకా చాలా చోట్ల కూడా ప్రమాదానికి గురి కావడం జరిగింది. ఇక కాలనీలు, వాగులు, వంకలు, మొత్తానికి చెరువులు మొత్తం బీభత్సంగా పొంగిపోయినాయి. ఎక్కడ ఏ విధంగా రోడ్లు కూడా కొన్ని చోట్ల తెగిపోయినటువంటి విజువల్స్ అయితే మనం చూసినాం. ఇక కొన్ని గ్రామాలకైతే రాకపోకలు కూడా బంద్ చేసిండ్రు.